నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడి అవతారాల వల్ల కలిగే బహుళ ప్రయోజనాలు. భగవంతుడు ఎన్నోసార్లు ఈ లోకంలో అవతరిస్తున్నాడు. దాని ప్రయోజనం ఏమిటి అంటే సాధువులను రక్షించడం, దుష్టులను శిక్షించడం, ధర్మాన్ని స్థాపించడం అని మనకు తెలుసు. కానీ ఈ విషయాన్నే ఇవాళ ఇంకొక కోణంలో చూద్దాం. ముందు ఉదాహరణను చెప్పుకుందాం, అప్పుడు విషయం బాగా అర్థమవుతుంది. ఒక అరటి చెట్టు ఉందనుకోండి, దాని ఆకులు భోజనం చేయడానికి ఉపయోగిస్తాం. దాని పువ్వు, అరటికాయ వాటిని కూరలు వండుకుంటాం. అరటి దూటను కూడా కూరగా వండుకుంటాం. అరటి పండుని తింటాం. వీటన్నింటిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మనకు తెలుసు. తర్వాత అరటి నారలతో పూలమాలల్ని కడతారు. అరటి ఆకులు ఎండిపోయినా వాడుకుంటారు. ఇట్లా అరటి చెట్టులో ప్రతీదీ ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా చాలా రకాల చెట్లు పూర్తిగా ఉపయోగపడేవి ఉన్నాయి. అన్నీ అలాగే ఉపయోగపడితే మనకు తెలియక కొన్నిటిని ఉపయోగిస్తాం, కొన్నిటిని వదిలేస్తున్నాం. అట్లానే ఒక ఆవును తీసుకుంటే ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు అన్నీ ఉపయోగించుకుంటాం. ఆవు చర్మం, కొమ్ములు కూడా వివిధ రకాలుగా ఉపయోగించుకుంటాం. ఆవు దూడలు మనకు పెద్ద సంపద అని అందరికీ తెలిసిందే. ఇలాగే భగవంతుడు అవతరించినప్పుడు ఆయనకు సంబంధించినవన్నీ కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. భగవంతుడు ఒక చోట అవతరిస్తాడు. ఆయన అవతరించడం వలన ఆ నేల పుణ్యభూమి అవుతుంది. కాబట్టి అక్కడికి మనం యాత్రగా వెళ్తాం. ఆయన ఈ లోకం నుంచి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ స్థలాన్ని పుణ్యక్షేత్రంగానే భావించాలి. అక్కడికి పోయినప్పుడు మనకు భగవంతుడితో సాన్నిహిత్యం దొరికినట్టుగా భావన కలుగుతుంది. మన పాపాలు తొలగిపోతాయి. రెండవది, ఆయన ఎక్కడ నివసించి వెళ్ళారో అక్కడ దేవాలయ నిర్మాణం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మనం కైంకర్యం చేయొచ్చు. మన పంచేంద్రియాల్ని భగవంతుడి వైపు మళ్లించవచ్చు. దానివల్ల భక్తి పెరుగుతుంది, సత్వగుణం కూడా పెరుగుతుంది. అందుకనే దేవాలయాలకి వెళ్ళాలి అంటే ఆయన ఈ లోకంలో ఎక్కడెక్కడ జీవించారో అక్కడికి క్షేత్రాటనగా వెళ్ళాలి అని పెద్దలు చెప్తారు. అక్కడ నిర్మించబడ్డ దేవాలయాల్లో కైంకర్యాలు చేస్తాం. ఆయన గురించి అనేక స్తోత్రాలు, పాటలు రాయబడతాయి. వాటిని చదివి వాటి ద్వారా మన జ్ఞానాన్ని పెంచుకుంటాం. ఆత్మ ఎవరు, పరమాత్మ ఎవరు, ఈ ఆత్మ పరమాత్మ మధ్య సంబంధం ఏమిటి, ఈ లోకంలో మనం ఎందుకు పుట్టాం, ఎలా పుట్టాం అనే ప్రశ్నలన్నిటికీ ఆ చరిత్రలో మనకు సమాధానం దొరుకుతుంది.
ఆయన అవతరించి వెళ్ళాడు అంటే ఆయన అవతారం గురించి, ఆ అవతారంలో ఆయన చేసిన పనుల గురించి అనేక గ్రంథాలు రాయబడతాయి. ఆ గ్రంథాల్లో మనకు అన్ని విషయాలు దొరుకుతాయి. మన పాపం పోవడానికి ఆయన సంచరించిన క్షేత్రాలను భక్తితో దర్శించుకోవాలి. జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఆయనపై రాసిన గ్రంథాలను చదవాలి. భగవంతుడి చేష్టితాలతో కూడిన ఆ చరిత్రను ఆ గ్రంథాలు చెప్తాయి. ఆ చరిత్రలో ఒక్కొక్కటి చదివి ఆనందం పొందిన కొద్దీ మనకు పునర్జన్మ మీద కోరిక పోతుంది. భగవద్గీతలో కృష్ణుడు జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అని చెప్పాడు. జన్మ కర్మ చ మే దివ్యం అంటే నేను సర్వజ్ఞుణ్ణి, సర్వశక్తుణ్ణి అవటం వల్ల నేను కోరుకున్న రూపంలో అప్రాకృత దివ్యమంగళ దేహాన్ని ధరిస్తాను. అంతేకాని నేను విధి వలన పుట్టడం లేదు, అంటే కర్మ వలన పుట్టడం లేదు. ఇంకా నా అవతారాలు జీవాత్మలకు ఉపకరించడం కోసం, మేలు చేయడం కోసం మాత్రమే ఈ అవతారాలు చేస్తున్నాను తప్ప వీటిలో నాకు ఏ దోషాలు అంటవు. ఇందులో ఏ ఒక్కదాన్ని గురించి తెలుసుకున్నా వాడికి క్షుద్రమైన జన్మలు ఎత్తవలసిన అవసరం ఉండదు అని కృష్ణుడు చెప్పాడు. మన జనన మరణ చక్రాన్ని తొలగించడానికి కూడా ఆయన అవతారాలు ఉపకరిస్తాయి. అలాగే భగవంతుడు అవతరించినప్పుడు ఆయన భక్తులు, మిత్రులు ఉంటారు. ఆయనను వ్యతిరేకించే శత్రువులు ఉంటారు. రామాయణంలో విభీషణుడు, సుగ్రీవుడు లాంటి మిత్రులు ఉన్నారు. రావణాసురుడు, కుంభకర్ణుడు లాంటి శత్రువులు ఉన్నారు. కృష్ణుడుగా అవతరించినప్పుడు కంసుడు, శిశుపాలుడు లాంటి శత్రువులు ఉన్నారు. విదురుడు, అక్రూరుడు లాంటి మిత్రులు కూడా ఉన్నారు. ఆ గ్రంథాల్లో వీళ్ళందరి కథలు మనకు ఉంటాయి. ఆ చరిత్రలు చదవడం వల్ల భగవంతుడి మిత్రులను చూసి ఓహో ఇలా ప్రవర్తించాలి అని తెలుసుకుంటాం. శత్రువుల గురించి తెలిసినప్పుడు ఇలా ప్రవర్తించకూడదు, ఇది ప్రమాదం అని తెలుసుకుంటాం. జీవితంలో ఏం చెయ్యొచ్చు, ఏది చేయకూడదు అనే విషయాలను భగవంతుడి అవతార విశేషాలను చదివినప్పుడు తెలుసుకోగలుగుతాం. ఆయన అవతరించడం వలన ఆ నేల పుణ్యభూమి అవుతుంది. అక్కడ దేవాలయం ఉండడం వల్ల అది దివ్యక్షేత్రం అవుతుంది. ఆయన చరిత్రను తెలియజేసే గ్రంథాలు చదవడం వలన భక్తి పెరుగుతుంది. అలాగే ఆయనకు సంబంధించిన వస్తువులు, ఒక అడవి కానీ, ఒక బృందావనం కానీ, ఆయన పాదధూళి, ఆయన శ్రీపాద తీర్థం, ఇలా ఆయనకు సంబంధించిన వస్తువులు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఆయన తిరిగిన నేల లోకంలో ప్రసిద్ధి చెందుతుంది. ఆ వస్తువులు అక్కడ ఉంటేనే పవిత్రమైనవిగా భావించడంతో పాటు వేరే ఎక్కడ కనపడినా వాటికి ఆ ప్రాముఖ్యత ఉంటుంది. ఉదాహరణకు హనుమంతుడు రాముడికి మిత్రుడు కాబట్టి మనకు వానర జాతిని చూస్తే ఒక పవిత్ర భావం ఏర్పడుతుంది.
వెన్న కృష్ణుడికి ఇష్టం కాబట్టి వెన్న ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా వెంటనే మనకు చిన్ని కృష్ణుడే గుర్తొస్తాడు. ఉడతను చూస్తే రాముడు గుర్తొస్తాడు. అంటే భగవంతుని మనం మర్చిపోకుండా ఎప్పుడూ గుర్తు పెట్టుకోవడం కోసం ఆయనకు సంబంధించిన వస్తువులు మన చుట్టూ ఉంటాయి. కాబట్టి నిరంతరం భగవంతుణ్ణి స్మరిస్తూ మనం కాలం గడుపుతాం. ఒక అరటి చెట్టు ఎలాగైతే అన్ని రకాలుగా ఉపయోగపడుతుందో అలాగే భగవంతుడి అవతారాలు కూడా మనకు అనేక రకాలుగా ఉపయోగపడతాయి. మనం భగవంతుడిని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండడానికి ఇవన్నీ ఉపకరిస్తాయి. ఒక చెట్టు, ఒక ఆవు మాత్రమే కాదు, భగవంతుడి అవతారాలు కూడా మనకు అన్ని రకాలుగాను ఉపయోగపడతాయి. మనలో మంచి గుణాలను పెంపొందిస్తాయి. అలా జీవించడం వల్ల ఇదే చివరి జన్మ కావచ్చు, కర్మలు తొలగిపోతాయి, జ్ఞానం పెరుగుతుంది, కైంకర్యం పెరుగుతుంది. ఎటు చూసినా ఆయనను గుర్తు చేసే వస్తువులుంటాయి. క్షేత్రాటన చేయడానికి క్షేత్రాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతం బాగా వెనకబడి ఉంటుంది. అక్కడ ఆదాయం తక్కువగా ఉంటుంది, వ్యాపారం సరిగా జరగకపోవచ్చు, ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గిపోతాయి. అలాంటప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్కడ ఒక పెద్ద బ్రిడ్జి కట్టబోతున్నాం, లేదా రైల్వే స్టేషన్ పెట్టబోతున్నాం, ఓ పెద్ద ఫ్యాక్టరీ నిర్మిస్తాం అని ప్రకటిస్తుంది. అలా ప్రకటించిన వెంటనే అక్కడ వ్యాపారం పెరిగిపోతుంది, స్థలానికి విలువ పెరుగుతుంది. ఆ ఫ్యాక్టరీకి అనుబంధ సంస్థలు పెట్టబడతాయి. ప్రజలు ఎక్కువ మంది అక్కడికి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వస్తారు. వాళ్ళకు కావాల్సిన నిత్యావసర వస్తువులు లేక హోటల్స్, టీ షాప్స్ పెరుగుతాయి. వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి పాఠశాలలు పెడతారు. ఇలా ఒక్కొక్కటిగా అక్కడ అభివృద్ధి చెందుతుంది. అలాగే భగవంతుడు కొంచెం ధర్మం తగ్గుతూ ఉంది అన్నప్పుడు నేను అవతరిస్తున్నాను అని ఒక ప్రాజెక్ట్ డిక్లేర్ చేస్తాడు. ఆయన అవతరించగానే చుట్టూ అంతా పరుగులు మొదలవుతుంది. మనకు అనేక రకాల ఫలితాలు దొరుకుతాయి. ఆఖరికి అత్యున్నతమైన మోక్షం కూడా దొరుకుతుంది. కాబట్టి భగవంతుడు అవతరిస్తే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. వాటిల్లో ముఖ్యమైనది మోక్షం దొరకడం. దానికి ఆయన మన దగ్గర ఏమి ఎదురు చూస్తున్నాడో ఆ కైంకర్యాన్ని మనం చేసి ఆయన మీద భక్తి కలిగి ఉండి అంతిమంగా ఆయన దగ్గరకు చేరాలి అని మనం కోరుకోవాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.